హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడు అని చెప్పి వెయ్యి కళ్ళతో అందరూ ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఏపీ ఫారెస్ట్ జాబ్స్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో 2025కి సంబంధించి రిలీజ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు. అటెన్షన్, ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్కీమ్ అటెన్షన్ సంబంధించి forest beat officer, assistant beat officer in AP forest subordinate service సంబంధించి 10వ తారీఖు 6వ నెల 2025 సంబంధించి ఇక్కడ మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఓకేనా? అటెన్షన్ అటెన్షన్ ప్లీజ్ అనేటటువంటి ఈ యొక్క బ్లింక్ అవుతున్నటువంటి ఈ యొక్క కాలం మీరు చూసుకోవచ్చండి. ఇక్కడ రెండు ఉన్నాయి. ఓకేనా? ఒకసారి చెక్ చేసుకోండి. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? రైట్. ఇంతకీ పోస్టులు ఎన్ని ఉండబోతున్నాయి దానికి సంబంధించి ఒకసారి చూద్దాం. దీని మీద క్లిక్ చేసాం, ఇప్పుడే డౌన్లోడ్ అయిపోయిందంటే ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ మీరు మనకి జనరల్ స్టడీస్ సిలబస్ మనం చూసుకున్నట్లయితే జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీ అయితే ఉంటుంది. 75 ప్రశ్నలు అయితే ఉంటాయండి. General science and general mathematics SSC stand అయితే ఉంటుంది. 75 వరకు ఉంటాయి. మొత్తం 150 నిమిషాలు అయితే ఉంటుంది మనకి డ్యూరేషన్. మ్యాక్సిమం మొత్తం 150 మార్కులు, 150 నిమిషాలు అయితే ఇస్తారు. ఓకేనా? రైట్. ఇక్కడ మనం చూసుకోవచ్చు. అందులో జనరల్ నాలెడ్జ్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఏమేమి అడుగుతారనే దానికి సంబంధించి సిలబస్ కూడా ఇక్కడ మనకి స్క్రీన్ అండ్ టెక్స్ట్ పరంగా ఇక్కడ మనం చూపిస్తున్నారు. General science, contemporary development in science and technology and their implications, including matters of everyday observation and experiences as may be expected of an individual who has passed intermediate and not made a special study of any scientific discipline. ఓకేనా? కరెంట్ ఈవెంట్స్, నేషనల్ ఇంటర్నేషనల్ సంబంధించి, national importance and state of Andhra Pradesh సంబంధించి. ఓకేనా? జియోగ్రఫీ, ఇండియన్ పాలిటీ, ఎకానమీ ఇవన్నీ ఉంటాయండి. ఓకేనా? Mental ability, reasoning, interference, substances, development of environmental protection. ఓకేనా? డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి. నెక్స్ట్ పార్ట్ బికి చూసుకున్నట్లయితే జనరల్ సైన్స్ ఉంటుంది. ఎస్ఎస్సి స్టాండర్డ్ 1 10th లోపే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు.
మ్యాథమెటిక్స్ సంబంధించి general mathematics, SSC standard, arithmetic, geometry, statistics ఇవైతే అడగడం జరుగుతుంది. ఓకేనా? సిలబస్ ఈ విధంగా ఉండి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అప్లై చేసుకునే వాళ్ళు త్వరగా అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనా? రైట్, మనకి ఇక్కడ చూసుకోవచ్చు జీవో నెంబర్ 6/12 ఇక్కడ ఈ జీవో నెంబర్ పరంగానే ఇచ్చున్నారు. ఓకేనా? సిలబస్ ఈ విధంగా ఉంటుందండి. ఓకేనా? రైట్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ లింక్ కూడా ఒకసారి నేను ప్రొవైడ్ చేస్తాను మీకు, ఒకసారి చెక్ చేసుకోండి మీరు కూడా వెళ్ళి. Okay, thank you so much అండి.